Karthika మాసంలో దానాలు చేయడం వలన ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. బియ్యాన్ని దానం చేస్తే పాపాలు తొలగుతాయి. వెండిని దానం చేస్తే మనశ్శాంతి కలుగుతుంది. బంగారాన్ని దానం చేస్తే సకల దోషాలు నివారణమవుతాయి. పండ్లను దానం చేస్తే బుద్ధి సిద్ధి కలుగుతాయి. పెరుగు దానం చేస్తే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. నెయ్యిని దానం చేస్తే సకల రోగాలు తొలగిపోతాయి. ఆరోగ్య ప్రదాత నెయ్యి అని అంటారు. పాలు దానం చేస్తే నిద్రలేమి ఉండదు. తేనెను దానం చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఉసిరికాయలు దానం చేస్తే మతిమరుపు పోయి జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. టెంకాయను దానం చేస్తే అనుకున్న కార్యసిద్ధి కలుగుతుంది. దీపాలు దానం చేస్తే కంటి చూపు మెరుగుపడుతుంది. గోదానం చేస్తే రుణ విముక్తులవుతారు, ఋషుల ఆశీస్సులు పొందుతారు. భూమిని దానం చేస్తే బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. వస్త్రాన్ని దానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది. అన్న దానం చేస్తే పేదరికం పోయి ధనవృద్ధి కలుగుతుంది. పైవన్నీ మన వేదాల్లో చెప్పినవే. వీటిలో మీకు సాధ్యపడినది ఒక్కటైనా చెయ్యమని అర్థం. చేసే సాయం చిన్నదైనా మనస్ఫూర్తిగా శ్రద్ధగా చేస్తే అద్భుతమైన ఫలితం లభిస్తుంది. శుభం భూయాత్. ఈ వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మరింత బాగా నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా ఉత్సాహానికి తగిన ప్రోత్సాహాన్ని అందిస్తారని కోరుకుంటున్నాను. మీరు తప్పకుండా hindu devotional channel చూడండి. ఇది మీ ఛానల్, ఆధ్యాత్మిక భక్తి భావనలు వెల్లివిరిసే మీ hindu devotional channel.